ఇప్పటికే ఇరవై తాగాను ఎన్నింటికి వస్తానన్నా ఎన్నింటికి వచ్చా ఎన్ని కాల్స్ చేశాను ఎన్ని మెసేజెస్ పెట్టాను సారీ ప్రియా ఫైనాన్షియల్ ఇయర్ కదా సో బంక్లో అకౌంట్ చెక్ చేసుకొని వచ్చేసరికి మన జర్నీ కొడి ఇరో సెండ్ అవుతందని చెప్పడానికి వెయిట్ చేస్తున్నాను అది కాదు చెప్పాను వెళ్ళిపోతున్నాను బై ప్రియా ప్రియా ఎన్నిసార్లు చెప్తావ్ మనల్ని చూస్తున్నారు నువ్వు ఎంత టార్చర్ తెలియాలి హలో మేడం ఏంటి నుంచి ఓ లేట్ అని పట్టుకొని టార్చర్ అయినా లవర్స్ ఆ మాత్రం అడ్జస్ట్‌మెంట్ ఉండాలండి లవర్స్ అని చెప్పారు మై కష్టమరా అందరూ పడకండి తనది శుభమస్తు మ్యారేజ్ బీరో నా పెళ్లి బాధ్యతలు తన చేతిలో పెట్టాను అర్థమైందిగా నీ పన్ను నువ్వు చూసుకో అది కాదు ప్రియా ఒక్కసారి నేను చెప్పింది ఏది కాదు మా నాన్న మ్యారేజ్ బ్యూరో పెట్టి తొంభై పెళ్లిళ్ళు చేశారు మిగతా పది ఫినిష్ చేసి వంద పూర్తి చేస్తానని నేను ఛాలెంజ్ చేశాను ఈజీగా తొమ్మిది చేశాను త్రీ మంత్స్ నుంచి నీ ఒక్కడికి మాత్రం చేయలేకపోతున్నాను ఆ సల్మాన్ ఖాన్ అయినా సంబంధం తీసుకురావచ్చు కానీ నీకు మాత్రం తెలియకపోతున్నాను ప్రయో నా ప్రాబ్లమ్ ఉంటే మీరు చెప్పాను కదా అవి ప్రాబ్లమ్స్ కాదు నాయనా కంప్లైంట్స్ ఒక అమ్మాయికి కాళ్ళకి పట్టి లేవని పద్ధతి లేదన్నావు ఇంకో అమ్మాయి కళ్ళకి కాటకు లేదని కల్చర్ తెలియదన్నావు ఒక దానికి దూకుడు ఎక్కువైందన్నావు ఇంకో దానికి వాగుడు ఎక్కువైందన్నావు తీరా అన్నీ ఉన్న అమ్మాయిని తీసుకొస్తే ఆలస్యంగా వచ్చావు అమ్మాయి వెళ్ళిపోయింది అమ్మాయికి సహనం లేదన్నమాట అమ్మాయిని కూడా చూడకుండా వంకలు పెట్టేవాన్ని నిన్నే చూస్తున్నాను ఇంక నా కోపిక అయిపోయింది నన్ను వదిలేబాబు అలా కాదు ఇంకొకసారి గట్టిగా ట్రై చేద్దాం సరే ఇదే లాస్ట్ ఛాన్స్ కానీ నేను చూపించబోయే అమ్మాయిని నువ్వు ఫైనల్ చేసేయాలి అంతే చానా పద్ధతిగా పెంచినాం పిడికలు కొట్టడం కానిచ్చి ఫిల్టర్ కాఫీ పెట్టడం దాకా అన్ని వాయమే చేశాను నేను కాఫీ తాగండి తెలుసండి అందుకే మీకు పాలు తీసుకొచ్చాను అమ్మాయి ఓకేనా అమ్మాయి మరి క్లాస్ గా ఉంది కొంచెం మాసు అవునా మీకు ఏడాది నచ్చదు రొంత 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 కట్టుకోలు విక్టకు ఎందుకంటే మా అమ్మితో ఏమైనా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే మాట్లాడు బాబుడా ఇక్కడ దగ్గర తీసుకొచ్చాంకో చూడు స్వామి ఇదే నా ప్రపంచం ఇదే నా కుటుంబం మరి మీ గురించి తన గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు చిన్నప్పుడే ఫ్యామిలీ మొత్తాన్ని పోగొట్టుకున్నాడు తను చేసుకోబోయే అమ్మాయిలో అమ్మని వెతుకుతున్నాడు లవ్కి ఊహ తెలిసాక తను కని ప్రతీ కళ తన కాబోయే భార్య గురించి నీకు ఆరోగ్యం బాలేకపోతే అవుతాడు మనసు బాలేకపోతే ఒక మంచి ఫ్రెండ్ అవుతాడు నీ ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తనే అండవుతాడు నువ్వు తాళి కట్టించుకునేటప్పుడు తప్ప ఇంక జీవితంలో తలదించుకోవాల్సిన అవసరం రానివ్వడు ఇంకేం ఆలోచించుకు శ్రావణి హాకీ చెప్పాయి ఓకే నేను టార్గెట్ పెట్టి అయిపోయింది నీ కోకే సరే సరే నా ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయింది ప్రేయ దగ్గర నుంచి ఫోన్ రావడం ఆగిపోయింది రోజు తన నుండి ఫోన్ వస్తే టెన్షన్ పడిపోయి నేను తన నుండి బొక్క కాల్ కూడా రాకపోయేసరికి నాలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ స్టార్ట్ అయింది తను నాకు దూరమైనప్పటి తెలిసింది నేను తనకెంత దగ్గర నిశ్చితార్థం రోజు పెళ్లి కూతురు చూస్తే రాని ఆనందం ప్రియం చూస్తే వచ్చింది బావగారు మా అదృష్టం కాకుంటే ఇన్ని మంచి లక్షణాలున్న అల్లుడు గారికి ఇంతకాలం పెళ్లి కాకపోవడం ఆశ్చర్యంగా ఉండాలి ఏం లేదు బావుగారు వెళ్ళిన ప్రతి చోటల్లో వాడికి అనిపించింది దాంట్లో నిజాయితీ ఉంటే చాలు నిర్భయంగా చెప్పేస్తాడు అదే వాడు మైనస్ లేదు అంకుల్ తనలా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పగలగడం చాలా కష్టం దట్స్ ఏ రేర్ క్వాలిటీ ఐ లవ్ యు చూసావా ఇంతమందిలో కూడా తన మనసులో మాటని కేలా చెప్పడు చూడు చెప్పింది నాకు కాదు నీకు నువ్వు తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు నేను చెప్పింది కరెక్ట్ ప్రియా నన్ను అర్థం చేసుకునే అమ్మాయి కోసం ఇంతకాలం వెతికాను కానీ అది నువ్వే నీ లేట్ అర్థమైంది ఐఎం సారీ శ్రావణి ఐ హోప్ యు అండర్స్టాండ్ ప్రియ వల్లే సంబంధం చెడిపోయిందన్న కోపంతో వాళ్ళు మ్యారేజ్ బ్యూరోలో గొడవ పడ్డారని తెలిసి అక్కడికి వెళ్ళాను ఎందుకు ఎందుకు మళ్ళీ నీ వల్ల మా బ్యూరోకి చెడ్డ పేరు వచ్చిన తిట్టాలా పది మందిలో నా కూతురికి ప్రపోజ్ చేసి కొట్టాలా నేను చెప్పిన ప్లేస్ ఉండొచ్చు కానీ నేను చెప్పింది మాటలు కరెక్ట్ ప్రియా నాన్న అతనితో మాట్లాడనవసరం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోమను అది కాదు ప్రియా కాదు కాదు చూడు దయచేసి వెళ్ ఇంకెప్పుడు నాకు కనపడుకు ప్లీజ్ అదే టైంలో ప్రొఫెషనల్ గా కూడా నాకు పెద్ద దెబ్బ తగిలింది ఏరా అంతా లోడ్ ఆ అయిపోయినట్టేనా ఏ బ్యాంక్ మేనేజర్ సార్ చెరువు అన్నారు ఏ బ్యాంకు నువ్వు ఉన్నది చెరువులోనే మరి నీళ్ళు సార్ దొంగ చేపలు మొత్తం తాగేశాయి ఆ చేపలు ఎక్కడ ఉన్నాయి సార్ అదిగో కూర మీరు మట్ట గిడ సార్ సరే సార్ జనాల గొంతు తడుపుతానని లోన్ తీసుకుని అదే కదా చేస్తున్నాను చాలా మంది గొంతు తడుపుతున్నాను మంచి నీళ్లతో కాదు మందుతో పంపిస్తున్నాం నేను కోర్టులో కేసు పెడతాను రే బ్యాంకు ఈ చేపలు చెరువులో ఉన్నంత వరకు మెతగ్గా ఉంటాయి ఒడ్డుకొచ్చాయో మొసళ్ళవుతాయి మీద పడి తినేస్తాయి బయలుదేరో నేను వద్దు వద్దు అన్న వినకుండా డాక్యుమెంట్లు చూడకుండా కోటి రూపాయలు ఇచ్చేశాడంటే ఆయన ఈయనకి ఎంత ఇచ్చి ఉంటాడు అప్పటికి చెప్పాను సార్ పాంప్లెట్లు పంచినంత ఈజీగా లోన్లు పంచదని అయినా వెళ్ళలేదు ఎవరికి పట్టా లోన్ ఇచ్చాడు ఎగవర్స్ ఏమైనా అంత ఇచ్చేవాడు సార్ అవును సార్ మిస్టర్ లవ్ కుమార్ అలా నా తోటి బ్యాంక్ ఎంప్లాయీస్ ఏ పై అధికారుల ముందు నన్ను తోచుగా నిలబెట్టారా నెల రోజుల రూపు తిరిగి ఆ డబ్బుని బ్యాంకుకి కట్టకపోతే నా ఉద్యోగం పోవడంతో పాటు నన్ను జైలుకు కూడా పంపిస్తా అన్నారు అలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగింది ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి ఒకసారి ఇది పట్టుకోరా ఫీల్ అవకరా కష్టాలు మనుషులకు కాకపోతే ఎవరికి వస్తే చెప్పు లోపల మీ ఓడిని బాధల్లో ఉంటే నువ్వేలా వస్తుంది ఆడుంది బాధల్లో కాదురా బ్యాంకులో మన దగ్గర ఉన్న నోట్లు మారాలంటే నేను ఆడు ప్లేస్ లోకి మారిపోవాలి మారిపోదాం పద ఏంటావు నువ్వు అనేది సింపుల్ రా చిన్నప్పుడు నేను రాముడు వేషం వేస్తే నువ్వు లక్ష్మణుడు వేషం వేసేవాడు నువ్వు లక్ష్మణుడు వేస్తే నేను రాముడు వేసేవాడిని ఎవడే వేషం పర్ఫార్మెన్స్ జరగ తీసేవాళ్ళం కదా అర్థమయ్యేటట్టు చెప్పరా నేను బ్యాంక్ ని అదే బ్యాంక్ దగ్గర దోచేసిన వాళ్ళ దగ్గర రికవర్ చేసి దాచేస్తాను పోయి దరిద్రుడు దోచేస్తాను మరి మీవాడు ఏం చేస్తాడు నీకు బాగా కంగారు ఉన్నట్టుంది కదరా ఆగు చెప్తాగా మావాడు ఫుల్గా ఫోకస్ ఆ అమ్మాయి మీద పెట్టి ఆ అమ్మాయి మనసు దోచేసే పనిలో ఉంటాడు ఏంటి దోచేసేది గట్లా వస్తుంది అయితే రెడ్ సిగ్నల్ వేసింది అనమాట అంటే అమ్మాయిలు ట్రాఫిక్ సిగ్నల్ లాంటోళ్ళరా స్టార్టింగ్ ఐ లవ్ యూ అన్ రెడ్ డే వేస్తారు అదే ఫ్రెంచ్ అన్నావు అనుకో ఆరెంజ్ చేస్తారు స్లోగా ఇంప్రెస్ చేసి నరికేసావు అనుకో క్రీన్ హెత్తరు సిగ్నల్ బ్రేక్ చేస్తే అన్నయ్య పెట్టేస్తారా ఓహో నీకు మాత్రం పిండ పెట్టేస్తారు ఇప్పుడు ఏం చేయాలిరా అవకాశం కోసం వెయిట్ చేయాలి ప్రతి లెవరికి అమ్మాయి మెడలో మూడో మూడి పడేంత వరకు అవకాశం ఉంటుంది జీవితాంతం కష్టపడి దాచుకునేవాడి కంటే అవకాశం చూసుకుని దోచుకునేవాడే గొప్ప అయితే నేను అయితే నేను దోచుకెళ్తా పెట్టు అలియా పట్టు ముద్దు మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావా మీకా అండి మరి లేకపోతే నీకా నాకు అలా కూర్చొని ముద్దు పెడతా ఏంటది కాఫీ కాఫీ బ్యాటరీ బట్స్ మనకు లేవమ్మా ఏదైనా మనతోటి స్టార్ట్ చేస్తాం సరేలే టిఫిన్ ఉప్మా నేను నేనేమన్నా జైల్లో కైవీనా ఉప్మా తినడానికి ఎల్లి పరోటా పాయ చికెన్ కర్రీ మటన్ ఫ్రై అన్ని రెడీ చేయి వేడిగా ఉండాలి కాలిపోతుండాలి ఉండాలి పొగలు కొక్కుతా ఉండాలి ఈ వేడి సరిపోతుందండి ఆలియా పట్టు కావాలంట నా అనమాటకి మా నువ్వా సూపర్ ఆ బ్యాంకు గేటప్పుడు నిద్రిపోయేమా కుసా ఓరు ఓర్ ఓరు ఓర్ గ్యాసిట్ ఈస్ ఉన్నామా నేనే కనిపెట్టలేకపోయానంటే ఇంకా బ్యాంకులో నిన్నెప్పుడూ కనిపెట్టలేడమా లే కుసా ఇదిగో లంచ్ బాక్స్ నువ్వెప్పుడు లేచావు ఇవన్నీ ఎప్పుడు ఉండేవు నిన్ను కలిసిన ఆనందంలో రాత్రంతా నిద్ర పట్లేదురా రేయ్ జాగ్రత్త ఆ బ్యాంకులో అందరూ దొంగ సచ్చినోళ్లే వాళ్ళ జస్ట్ దొంగలే మా ఊడి యమ దొంగ నువ్వు నిజంగా కంగారు పడకరా పెళ్ళేదో నేను చేస్తాగా ఇల్లు